హాయ్ అందరికీ, Telugu Home Work Jobs ఛానల్కి మళ్ళీ స్వాగతం. ఈరోజు మనం తెలుసుకోబోయే Work from Home ఉద్యోగం బ్లాగర్. ఈ ఉద్యోగంలో మీరు పర్సనల్ లేదా కంపెనీ బ్లాగ్ కోసం ఆర్టికల్స్, కంటెంట్ క్రియేట్ చేసి పబ్లిష్ చేస్తారు. ఈ ఉద్యోగం ఇంటి నుంచి చేయవచ్చు. టైమింగ్స్ చాలా ఫ్లెక్సిబుల్. మీరు రోజుకు సుమారు 2-5 గంటలు డెడికేట్ చేయవచ్చు. కంటెంట్ క్వాలిటీ, ఎంగేజ్మెంట్ మరియు ట్రాఫిక్ ఆధారంగా పొటెన్షియల్ ఇన్కమ్ ₹10,000 60,000 per month ఉంటుంది. Blogging platforms, SEO techniques, content writing మెథడ్స్లో basic guidance మరియు ట్రైనింగ్ అందించబడుతుంది. ఇది మీరు writing skills, digital presence, online income generate చేసే అవకాశాలను పెంచుకునే మంచి మార్గం. ముఖ్యమైన విషయం, ఎటువంటి ఫీజ్ అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ పని కాదు. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ పై క్లిక్ చేయండి. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ 681. ఇలాంటి Work from Home ఉద్యోగాలను మిస్ కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.